ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనము. దాని నగరులలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుచున్నాడు. దాని నగరులలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుచున్నాడు. ఆశ్రయము ఇది ఎవరికి అవసరము? ఆశ్రయము అందరికీ అవసరమే. బిడ్డలకు తల్లిదండ్రుల ఆశ్రయం కావాలి. అలాగే వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు బిడ్డల ఆశ్రయం కావాలి. అదే రీతిగా ఏదైనా తక్కువగా ఉన్నప్పుడు మనము ఇతరుల దగ్గర అప్పు తీసుకుంటాము. ఇచ్చేవారు ఆశ్రయంగా ఉంటారు. తెలిసిన వారు సహాయం చేస్తారు. వారు ఎలా ఉంటారు? మనకు ఆశ్రయంగా ఉంటారు. ఇలాగా ఒకరికొకరు ఆశ్రయంగా ఉండే పరిస్థితులు. ఆశ్రయంగా ఉన్నప్పుడు ఏమవుతుంది? నెమ్మది, సంతోషము, ఉపశమనం కలుగుతుంది. మరి మనందరికీ దేవుడు ఆశ్రయంగా ఉంటున్నాడు. మనందరికీ మనందరికీ ఎవరు కావాలి? ఆశ్రయము దేవుడే. మన ఆశ్రయము ఆయనే. ఎందుకంటే మనం ఒక పని చేయాలన్నా, ఒకరు ఏదైనా ఇవ్వాలి అన్న అడగగానే, ఒకవేళ ఏదైనా ఆ డబ్బులే లేకపోవచ్చు, అప్పు తీసుకోవాలనుకుంటున్నాం. అప్పు అడిగినప్పుడు వారు ఇవ్వాలన్నా ముఖ్యంగా ఎవరి కృప కావాలి? ఆయన కృప కావాలి. మరి అప్పు ఏంటి అనుకోవచ్చు. దేవుని బిడ్డలు అప్పు తీసుకుంటారు, అప్పు ఇచ్చేవారుగా ఉంటారు. తీసుకోవడంలో తప్పు లేదు, కానీ తీసుకొని ఇవ్వకుండా ఉండడమే తప్పు. తీసుకోవచ్చు, మరలా ఇవ్వచ్చు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఆయన ఆశ్రయంగా ఉంటే మన నగర్లలో ఆయన ప్రత్యక్షమైతే ఆశ్రయంగా ప్రత్యక్షమగుచున్నాడు. ఇది వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఏ కాలం ఇది? అది జరుగుతుంది, జరుగుతున్నది, జరిగేది. ఆయన ప్రత్యక్షమగుచున్నాడు. మనం ఏ పని చేయాలన్నా ఆయన ఆశ్రయం కావాలి, ఆయన ప్రత్యక్షత కావాలి. అప్పుడే పనులు జరుగుతాయి. ఆయన ఆశ్రయం లేకుండా, ఆయన ప్రత్యక్షత లేకపోతే ఏ పనులు జరగవు. జరిగినట్టు జరుగుతాయి కానీ అవి మరలా ఆగిపోతాయి. మరి మనము ఎవరి ఆశ్రయాన్ని పొందాలి? దేవుని ఆశ్రయాన్ని పొందాలి. ఎవరి ప్రత్యక్షతను కోరుకోవాలి? దేవుని యొక్క ప్రత్యక్షత కోరుకోవాలి. దాని నగరులలో దేవుడు ఆశ్రయంగా ప్రత్యక్షమగుచున్నాడు. ఎవరి నగరం అది?
ఎవరి నగరం అది? సియోన్ నగరం. సియోను నగర్లలో మరి సియోనుగా నిన్ను చేసుకున్నాడు, నన్ను చేసుకున్నాడు. దేవుడు ప్రేమించి రక్షణ ఇచ్చాడు, ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు. ఆ యొక్క కృపచేత దేవుడు మనకు ఆశ్రయంగా ఉంటున్నాడు. ఆయన ఆశ్రయంగా ఉన్న కారణం చేత మనం ఈ లోకంలో ఈ రీతిగా జీవించగలుగుతున్నాము. ఈ లోకంలో మనం ఈ రీతిగా నెమ్మది కలిగి బ్రతికే వారంగా ఉన్నాము. నెమ్మది లేకుండా చేయాలని సాతాను చూస్తున్నప్పటికీ, నెమ్మది లేకుండా మనల్ని గలిబిలి చేయాలని సాతాను చూస్తున్నప్పటికీ, అది వేసే పన్నాగాలు, దాని మాటలు, దాని చేష్టలన్నిటినీ దేవుడు చూసుకునే దేవుడుగా ఉన్నాడు. ఆయన ఆశ్రయంగా ఉన్నాడు, ఆయన ప్రత్యక్షమగుచున్నాడు. కాబట్టి ప్రతీది మనల్ని మనల్ని ఇబ్బంది పరిచే ప్రతి మాటను ఆయన వింటాడు. విని దానికి ఏం చేయాలో ఆయనకి తెలుసు. మరీ ఇబ్బందిగా ఉంటే నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో వాక్యం వింటున్న మనకు ఏదైతే ఇబ్బందికరంగా ఉంటుందో, ఏదైతే కష్టతరంగా ఉంటుందో, ఏదైతే సమస్యగా ఉంటుందో దాన్ని దేవుడు చూసి చూసి దాన్ని ప్రక్కకు పెట్టే దేవుడుగా ఉన్నాడు. అంతకు అవసరమైతే దాన్ని పూర్తిగా కనపడకుండా చేసే దేవుడుగా ఉన్నాడు. మరి దురాత్మ సమూహం లేవా? ఉన్నాయి కదా. ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహంతో పోరాడవలసి ఉంది. మనుషులతో కాదు మనం పోరాడవలసింది. మనుషులు ఎవరు మనకు శత్రువులు కాదు. కాకపోతే ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహము ఎవరైతే బలహీనంగా ఉంటున్నారో దేవునిలో లేకుండా వారిలో ప్రవేశించి మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, నీకు ఏ పరిస్థితి ఏది ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఆయన ఏమాత్రము నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. కృప చూపే దేవుడు, కనికరం గల దేవుడు, ఆయన గొప్ప దేవుడు. ఆయన ఆశ్రయంగా నీకు ప్రత్యక్షమవుతున్నప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటంటే, నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు ఆయన, నీకు ఆశ్రయంగా ఉంటున్నాడు. కాబట్టి ఆశ్రయంగా ఉన్న దేవుడు మనం ఏమాత్రం విడిచిపెట్టకుండా ఆయన ఆయనకు మనం ప్రతి సమస్య ఆయన చూస్తున్నాడు. కానీ మరలా భారంగా మనం ఆయనకి తెలియజేస్తే ఆ సమస్యను నువ్వు ఓర్చుకోగలుగుతున్నావా? ఓర్చుకోగలుగుతున్నావా ప్రియమైన సహోదరి సహోదరుడా? ఓర్చుకోలేకపోతున్నావా? ఒకవేళ నువ్వు ఓర్చుకోలేని పరిస్థితి ఏదైనా నీ నీకైనా నాకైనా మనందరికైనా ఎవరికైనా ఉంటే కనుక మనం ఏం చేయాలి అంటే దేవునికి తెలియజేయాలి. అయ్యా, నేను ఓర్చుకోలేకపోతున్నానయ్యా, ఈ సమస్య నన్ను చాలా కష్టంగా ఉంటుంది, ఇది నన్ను నన్ను కన్నీటి పర్యంతం చేస్తుంది, నేను చాలా ఇబ్బందిగా ఉంది, నా హృదయం చాలా గలిబిలిగా ఉంటుంది, చాలా మనశ్శాంతి లేకుండా ఉంటుంది, ఈ యొక్క సమస్య వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను అని అది ఏ సమస్య అయినప్పటికీ మనం దేవుడికి తెలియజేస్తే ఆ సమస్యను పూర్తిగా తొలగించే దేవుడిగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, సీయోను నగరుగా మమ్మల్ని చేసుకున్న ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నువ్వు ఎంతగానో ప్రేమించి మాకు రక్షణ ఇచ్చి ప్రభా నాయన సీయోను వాసులలో మమ్మల్ని కూడా చేర్చుకొని ప్రభా నాయన తండ్రి మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న నీ కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ యొక్క నువ్వు ఆశ్రయంగా ప్రత్యక్షమవుతున్నా నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. మేము ఏ సమస్యతో ఇబ్బంది పడుతున్నామో, ఏ సమస్యతో నలిగిపోతున్నామో, ఏ సమస్యతో ప్రభా నాయన కొట్టుమిట్టాడుతున్నామో ప్రభా నాయన, మేము ఓర్చుకోలేని ఏదైతే సమస్యగా ఉందో అది నీకు తెలియజేస్తే ప్రభా నాయన నువ్వు ఆశ్రయంగా ఉంటున్న దేవుడు, ప్రత్యక్షమయ్యే అవుతున్న దేవుడు ప్రభా నాయన, నువ్వు చూచుకునే దేవుడు అయ్యా. మా సమస్యను మా నుంచి దూరపరిచే దేవుడు అయ్యా. ఇప్పుడే ప్రభా నాయన ఈ సమయంలో ప్రభా నువ్వు కార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి ఏదైతే సమస్యగా ఉందో దాన్ని ఇప్పుడే ఈ సమయంలో తొలగించండి ప్రభా, విడుదల కలుగు చేయండి నజరేయుడైన యేసు నామంలో ప్రభా నాయన. శక్తి ఉందయ్యా నీ నామంలో, విడుదల ఉంది ప్రభా, విడుదల కలుగు చేసి నెమ్మది కలుగు చేయండి ప్రభా. తండ్రి నాయన మనుషుల వలన లేకపోతే అప్పుల వలన ఏ యొక్క సమస్య తండ్రి నాయన తండ్రి ఇబ్బంది పడుతుందో ప్రభా దూరపరచండి ప్రభా నాయన. కృపగల దేవా తండ్రి, సాతాను ప్ర ప్రవేశించి ఏ రకంగా ఇబ్బంది కలుగు చేస్తుందో దాన్ని తొలగించండి. తూర్పుకి పడమటికి ఎంత దూరం అంత దూరపరిచి నీ బిడ్డలైన మా అందరికీ నెమ్మది ఇవ్వండి ప్రభా, సుఖము సౌఖ్యం అనుగ్రహించండి ప్రభా. ఆత్మీయంగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపమని కృపగల దేవని సహా నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.